హాయ్ అండి, Ayan vlogs my YouTube channel అండి. అస్సలాము అలైకుం అండి అందరికీ. రంజాన్ రోజే స్పెషల్ స్నాక్స్ అండి, కొత్తగా అయితే చేశానండి. ఈ రెసిపీ మీ అందరికీ చాలా బాగా నచ్చుతుందండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులో రెండు కప్పుల వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకుందామండి. ఈ వాటర్ని అయితే బాగా మరిగించుకోవాలి. మనం బొంబాయి రవ్వతో చేయబోతున్నామండి స్నాక్స్. వేయించి పెట్టుకున్న ఒక కప్పు బొంబాయి రవ్వ ఉండలు లేకుండా ఈ వేడి వాటర్లో వేస్తూ కలుపుకోవాలండి. ఉండలు లేకుండా చాలా చాలా బాగుంటాయండి ఈ స్నాక్స్ అయితే. చూడండి, ఇలాగా ఉడికించుకున్న తర్వాత ఒక కప్పు వరకు, చిన్న కప్పు వరకు పెసరపప్పునైతే యాడ్ చేసుకుందామండి. బాగా ఉండలు లేకుండా కలుపుకొని ఈ పెసరపప్పు వేసుకున్న తర్వాత ఇందులో జీలకర్రనైతే ఒక చిన్న స్పూన్ వరకు జీలకర్ర వేసుకుందామండి. బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఈ స్నాక్స్కి చాలా చాలా బాగుంటాయండి. ఈవినింగ్ స్నాక్స్ అండి ఇవి. ఉపవాసం ఉన్నవాళ్ళు ఇఫ్తార్ కోసము ప్రిపేర్ చేసుకోవచ్చండి. సింపుల్ రెసిపీనండి. రుచికి తగినంత సాల్ట్ని వేసుకొని బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. మన పిల్లలు స్కూల్ నుండి ఇంటికి వచ్చేటప్పటికి ఈ ఈవినింగ్ స్నాక్స్ అయితే కొత్తగా ఇలా తయారు చేసి పెట్టవచ్చండి. ఉప్మా తినని పిల్లల కోసమండి ఇలా చేసి పెట్టవచ్చు. చూడండి, బాగా కలుపుకోవాలండి. అసలు ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా కలుపుకుంటే చక్కగా సాల్ట్ మొత్తం ఈ మిశ్రమానికి బాగా పడుతుందండి. ఒక్క రెండు నిమిషాల పాటు ఇలా అయితే మూత పెట్టేసుకుందామండి. చాలా చాలా బాగుంటాయండి ఈ ఈవినింగ్ స్నాక్స్. ఇందులో గోధుమ పిండి కానీ, మైదా పిండి కానీ, బియ్యం పిండి కానీ వేసుకొని ఒక కప్పు వరకు బాగా కలిసేలా కలుపుకోవాలండి, ఉండలు లేకుండా. చూడండి, ఇలా కలుపుకుంటే ఈ రెసిపీ చాలా చాలా బాగుంటుందండి. పిల్లలు పెద్దవాళ్ళు ఇష్టంగా తింటారు. ఉపవాసం ఉన్న వాళ్ళ కోసం అయితే జీలకర్ర వేస్తాం కదండి, అరుగుదల బాగా ఉంటుందండి. కొంచెం కొంచెం నేనైతే గోధుమ పిండి వేసి బాగా ఇలా కలిపానండి. చూడండి, బాగా కలిసిపోయింది కదండి. ఒక్క రెండు నిమిషాలు ఇలా అయితే పక్కన పెట్టేసుకుందామండి. చూడండి, ఇలా కలుపుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇలాగా కొంచెం చల్లారేంత వరకు అయితే పక్కన పెట్టేసుకుందామండి. వేడిగా ఉంది కదండి. ఒక రెండు నిమిషాల పాటు పక్కన పెట్టుకొని ఉండలు లేకుండా ఇలా ఉంటే సరిపోతుందండి. ఈ స్నాక్స్ చక్కగా వస్తాయండి. చూడండి, చల్లారిపోయింది కదండి. ఇలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందామండి. ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందామండి. పగిలిపోకుండా వస్తాయండి చక్కగా మెత్తగా స్నాక్స్ అయితే చాలా చాలా రుచిగా ఉంటాయండి. మీరు కూడా ట్రై చేయండి. పెసరపప్పు, బొంబాయి రవ్వ గోధుమ పిండి ఇంట్లో ఉన్న ఐటమ్స్తోని ఈవినింగ్ స్నాక్స్ అయితే తయారీ చేయబోతున్నామండి. పిల్లల కోసం, అలాగే ఇఫ్తార్ కోసం అండి, ఉపవాసం ఉన్న వాళ్ళ కోసం. ఇప్పుడు చపాతీలా చేసుకుందామండి. మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా ఇలా చపాతీనైతే ఒత్తుకుందామండి. చూడండి, చపాతీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టీల్ గ్లాస్ కానీ ఇంట్లో ఏదైనా రింగ్ ఉంటే రింగుతో షేప్లు అయితే చేసేద్దామండి. రౌండ్ షేప్ అయితే చూడండి ఎలా రౌండ్ షేప్ చేస్తున్నాను. చాలా చాలా రుచిగా ఉంటాయండి ఈ స్నాక్స్ అయితే. మీరు కూడా మా వీడియో చివరి వరకు చూసి ట్రై చేయండి. ఇంట్లో దొరికే వస్తువులతోనే చేస్తున్నామండి ఈవినింగ్ స్నాక్స్. చూడండి, ఒక్కొక్కటి తీసేద్దాం. చూడండి, తీసైతే ప్లేట్లోకి వేసేసుకొని చాలా చాలా రుచిగా ఉంటాయండి. కొత్త రకం స్నాక్స్ అండి. మీరు ఒక్కసారి మా వీడియో చివరి వరకు చూసి ట్రై చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి. చూడండి, మీకు నచ్చితే కనుక ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ షేర్ చేయండి. ఈ కొత్త రకం స్నాక్స్ ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో చిన్న కామెంట్ అయితే చేసేయండి. చూడండి, అన్నీ అయితే నేను ఇలా ప్రిపేర్ చేసుకున్నానండి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో అతుక్కోకుండా. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి ఇందులో ఇవైతే ఫ్రై అయితే చేద్దామండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఈవినింగ్ స్నాక్స్ చాలా చాలా బాగుంటాయండి. చూడండి, ఇలా అన్నీ వేసేసుకొని ఇలా ఫ్రై అయితే చేసేసుకుందామండి. రంజాన్ రోజే స్పెషల్ అండి, అలాగే పిల్లల కోసం స్పెషల్ అండి. చూడండి, ఇలా గోల్డెన్ కలర్లో వస్తే చాలండి, నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతాయండి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చక్కగా ఇష్టపడతారండి. ఉప్మా తినని పిల్లల కోసం చాలా చాలా బాగుంటాయండి ఇవి చేసి పెడితే మనము. హెల్దీ ఈవినింగ్ స్నాక్స్ అండి. చూడండి, నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతాయండి. మీరు కూడా మా వీడియో చివరి వరకు చూసి ట్రై చేయండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా కనుక చేస్తే ఈ ఈవినింగ్ స్నాక్స్ ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఉపవాసం ఉన్న వాళ్ళ కోసం బాగా హెల్దీ రెసిపీ అండి. అరుగుదల కూడా బాగా ఉంటుందండి. ఇఫ్తార్ కోసం అయితే చాలా చాలా బాగుంటాయండి. పిల్లల కోసం కూడా బాగుంటాయి. పిల్లలు పెద్దవాళ్ళు చక్కగా ఇష్టంగా తినవచ్చండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మా కొత్త రెసిపీ ఎలా ఉందో చిన్న కామెంట్ బాక్స్లో చిన్న కామెంట్ చేయండి. Thanks for watching అండి. మా వీడియోస్ అన్ని చూస్తున్నందుకు thanks అండి. బాయ్.